పుష్టిస్తథే ధ్రువే మహారాత్రి మహామాయే నారాయణ నమోస్తుతే స్వాహ. మేధే సరస్వతి వరే భూతిమభ్యవిలామసి నయతే త్వం ప్రసీదేశే నారాయణ నమోస్తుతే స్వాహ. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భజే ప్రశ్నాహిరో దేవి దుర్గే దేవి నమోస్తుతే స్వాహ. ఏతత్తేవ సౌమ్యం లోచన త్రిభూషణం పాతురో సర్వభీతిభ్యః కాత్యాయ నమోస్తుతే స్వాహ. బాలాగ్రాల మృత్యుగ్ర మహేషాసురసోదరం త్రిశూలం పాత్రో భీతి భద్రకాయ నమోస్తుతే స్వాహ. హిరస్తిదైత్య తేజాంసి వేనాపూర్యాజితా జగదో సాఘట్టా పాతులో దేవి పాపేభ్యో నస్తాని స్వాహ. అసురాసుర్పశాపంగ చర్చితస్తు ఏక్రోజ్వలః శుంభాయ ఖడ్గో భవతు చండికే త్వార్తామయం స్వాహ. రోగానశేషారమహం సుదుష్టాన్ దుష్టాతకామాన్ సుకరాభీష్టాన్ త్రామాశ్రితానాన్ రూపేరణేకైర్భుతాత్మమూర్తిం కృత్వాంబికే తత్ప్రచోదకాంజా స్వాహ. విద్యాశాస్త్రేషు వివేకద్వీపే సత్యే తదైవ విశ్వం స్వాహ. రక్షాం యంత్రో బ్రహ్మ్యాసనా గాయత్రారయో తస్సు బలాని యత్ర దావాగ్నో యత్ర యథాతిమధ్య యథాదేవ్యే తత్తస్వాదం పరిపాలయ విశ్వం స్వాహ. విశ్వేశ్వరీ త్వం పరిపాసి విశ్వం విశ్వాత్మకాధార్యసి విశ్వం విశ్వేశ్వర్యా భవతి భవంతి విశ్వాశ్రయాయే త్వయి భక్తినం వా స్వాహ. దేవి ప్రసీదా పరిపాలనోర్పీతే నిత్యం యథా సురవధాతు నైవ సత్యః పాపాని సర్గం ప్రియదానేనం ప్రయాంతి. ఉత్పాతపాకజనితాం చ మహోపసర్గాన్ స్వాహ. ప్రీతానాం ప్రసీదత్వం దేవి విశ్వార్తిహారిణి త్వం తం వృద్ధ్యామి ప్రయచ్ఛామి జగదాపకారకం స్వాహ. దేవాలోక స్వాహ. సర్వబాధా ప్రశం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవం ప్రచితాన్ మహాసురాన్ భక్తాదిత్తా భవిష్యంతి దాడిభో కుసుమా స్వాహ. తతో మాన్దేవతా స్వర్గే మర్త్యలోకే చ మానవాః సుమతో వ్యాహరిష్యంతి సతతం రక్తదంతికాం స్వాహ. భూయశ్చ శతవారిత్యామనావృత్యాం మనంభసి మణిభస్తం తుదా భూమౌ సంభవిష్యామ్యయోనిజా స్వాహ. తతశ్చతేన నేత్రానాం నిరీక్ష్యామి మహన్ముని కీర్తయిష్యంతి మనుజా సదాక్షి మితాం తత స్వాహ. తతోహమైకం లోకామాత్మదేహ సముద్భవీః.
నమః ప్రగృధ్యై భద్రాయై నియతాః ప్రణదాస్పదాం సాంఘాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై సర్వనారాయణ్యై త్రిశూలపాశధారిణ్యై నాగవల్లే ధరిద్రరుతాం సకుంకుమగంధ పుష్ప అక్షరైః అభ్యర్చితాం ఇమాం ధారణీపరం మహావుతిం హోష్యామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞీ కీ జయ. చండీ పరాదేవతకు జై. పైడిమాంబ దేవతకు జై. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే మయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. శ్రీ పైడితల్లమ్మ వారి యొక్క దేవస్థానం నందు ఈరోజు జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా శ్రీ పైడితల్లమ్మ వారికి చండీ సప్తశతి పూర్వకంగా అమ్మవారికి చండీ హవన కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నది. ఈ యొక్క చండీ హవనంలో పాల్గొనడం వల్ల ఉపసర్గాశేషాంస్తు మహామారి సముద్భవాన్ ఎటువంటి కష్టాలు ఉన్నప్పటికీ కూడా, ఉపద్రవాలు ఉన్నప్పటికీ కూడా, నవగ్రహ దోషాలు ఉన్నప్పటికీ కూడా అంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో తొలగి భక్తులందరికీ కూడా సర్వాభీష్టాలు ఏదైతే కోరికలు ఉన్నాయో కూడా అన్నీ కూడా కలగాలని చెప్పి అమ్మవారి యొక్క సంపూర్ణటువంటి అనుగ్రహాన్ని పొందుతారని చెప్పి, అదే కాక అమ్మవారి యొక్క దర్శనాన్ని పొందడం చేత కూడా పౌర్ణమి నాడు విశేషమైన ఫలితం లభిస్తుందని చెప్పి శాస్త్రం చెప్తూ ఉన్నది. కనుక భక్తులందరూ కూడా ఇలాంటి చండీ హోమంలో పాల్గొని రేపు అమ్మవారి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి మూలా నక్షత్రం నాడు అమ్మవారి యొక్క మరో దేవాలయమైనటువంటి వనంగుడి వద్ద కూడా విశేషంగా చండీ హోమాన్ని రేపు నిర్వహించబోతున్నాం. కనుక భక్తులందరూ పాల్గొని అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పొందుతారని చెప్పి మనవి. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
स्वाहा। एभिस्तविश्चमान्नित्यं श्रोषदे समाहितः तस्याहं सकलं बाधां नाशयिष्यामि निसंशयं स्वाहा। मधुकैटभनाशं च महिषासुरघातनं कीर्तिमेतद्वधं शुम्भनिशुम्भयो स्वाहा। अष्टम्यां च चतुर्दश्या नवम्यां चैकते सह श्रोष्यन्ति चैव ये भक्त्या ब्रह्माहात्म्यमुत्तमं स्वाहा। न तेषां दुष्कृतं किञ्चित् दुष्कृतोत्थानजापतः भविष्यति न दारिद्र्यं चैवेष्टिवियोजनं स्वाहा। शत्रुदौरभयं तस्या दस्युरोत्थानराजः शस्त्रानलको योधा तद्रूपाश्चित्सम्भविष्यति स्वाहा। तस्मान्ममेतन्माहात्म्यं पठितव्यं समाहितैः श्रोतव्यं च सदा भक्त्या परं सुश्चैरं महितत् स्वाहा। उपसर्गान् शेषां च महामारी समुद्भवान् तथा तदुपपादं माहात्म्यं शमयेन्मम स्वाहा। यत्रे तत्पठ्यते मत्सन्यं नित्यमायुधमेव सदा तनितद्विमोक्षामि सान्निध्यं तत्र मे सदं स्वाहा। बलिप्रदाने पूजाये मग्निकार्ये महोत्सवे सर्वं वै तच्चरितमुच्चार्यं श्याममेव स्वाहा। जालताजालतावापि बलिभूतं तथा कृतं स्वाहा। तथा कृतं प्रतीक्षिष्याम्यहं प्रीत्या अग्निहोमं तथा कृतं स्वाहा। शरत्काले महापूजा क्रियते जातवार्षिकी तस्यै ममादं तस्यां मम इदं स्वाहा। सर्वाभरणानि सर्वत्र तथा दुष्प्रदर्शने ग्रापीडासु माहात्म्यं शृणुयां स्वाहा। उपसर्गासमव्यान्ति गृहपीडास्तदारुणाः दुष्प्रप्रत्यभूतष्टा सुस्मरे सङ्गातभेदे चन्द्रणं मैत्रीकरणमुत्तमं स्वाहा। दुर्वृत्तानां शेषाणां मनः निकरं परं रक्षोभूतविशालानां पठनादेवराशं स्वाहा। सर्वं ममेतन्माहात्म्यं मम सन्निधिकारकं फलपुष्पार्घ्यधूपैश्च गन्धधूपैस्ततोत्तमैः स्वाहा। सास्मिन् सकृत्सु चरिते श्रुते श्रुतं हरति पापानि तथारोग्यं प्रयच्छति स्वाहा। रक्षां करोति भूतेभ्यो जन्मनां कीर्तनं वा युद्धेषु चरितं यन्मे दुष्टदैत्यनिबर्हणं स्वाहा। तस्मिन् श्रुते वैरिकृतं भयं पुंसां न जायते युष्मभिः यास्य यास्य ब्रह्मर्षिभिः स्वाहा। ब्रह्मराजगतस्तस्तो प्रयच्छति शुभां मतिम् अरण्ये प्रान्तरे वापि दावाग्निपरिवारित स्वाहा। तस्य सर्वावतशून्ये गृहीतो वापि शत्रुभिः सिंहव्याघ्रानुयातो वा वने वा वनहस्तिभिः स्वाहा। राज्ञा वृद्धेन चाज्ञप्तो गतो बन्धो गतोऽपि वा आघूर्णितो वा वाते स्थितः सर्वे चतुर्वे हतार्यः दैत्यास्य देव्ये निहते शुम्भे देव विपूयति स्वाहा। जगद्विध्वंसि విజ్ఞాతం తుష్టాబుద్ధిం ప్రయచ్చతి స్వాహ. వ్యాప్తం నయేత్ సకలం బ్రహ్మాండం మనుజేశ్వరః మహాకాళ్యా మహాకాళీ మహామారి స్వరూపయా స్వాహ. శైవం లక్ష్మీర్వృద్ధి ప్రజాగృహే శైవభావే తథా లక్ష్మీర్వినాశాయోపజాయతే స్వాహ. తదా సంపూజితా పుష్పర్ధూపగంధాదిభిస్తదా దదాతి ప్రతి దదాతీర్థం పుత్రాం చ వతధర్మే గతం శుభాం. ఓం స్వాహ.
ఒకసారి ఇవ్వండి. అలా ఓకే.
కర్లేస్తాను పర్లేదు, అలా అయిపోతుంది, కర్లేస్తాను పర్లేదు.
బిల్వఫలం మహాహుతిం సమర్పయామి నమః స్వాహ. మాతా మహారాజ్ఞికి ఓం. త్వయా త్వమేష వైశ్యస్య తథైవాన్యే వివేకన స్వాహ. మోహ్యంతే మోహితాశ్చైవ మోహమేష్యంతి చాపరే తాముపై మహారాజ శరణం పరమేశ్వరీం స్వాహ. ఆరాధితా సైవ నృణాం భోగస్వర్గాపవర్గదా స్వాహ. మార్కండేయువాచ స్వాహ. ఇతి తస్య దశ్వత్వా శరదస్య నరాధిప స్వాహ. ప్రణిపత్య మహాభాగం తం విషం సంసృతవ్రతం నిర్విన్నోపమత్వేన రాజ్యాపహరణేన చ స్వాహ. జగామస్తద్యస్తపతే సతవైశ్యమో వైశ్యో మహామునే సందర్శనార్థమంబాయన్ని పురసంస్థిత స్వాహ. సతవైశ్యస్తపస్తేపే దేవీ సూక్తం పరంజరం తౌతస్మిన్ పురే దేవ్యా కృత్వా మూర్తిం మహీమయీం స్వాహ. అర్హణాంచక్రదస్య పుష్పధూపాగ్నిదర్పణైః మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణదా స్మరాం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై తమ ప్రీత్యర్థం కదలీ ఫలం మహాహుతిం సమర్పయామి నమః స్వాహ. బోలో మాతా మహారాజ్ఞికి చండీ పరా దేవతకు జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావని లోకజనని విశ్వపూజితే కళ్యాణ హేతవే సర్వాభరణ భూషితే అంబా పాహి జగదంబా పాహి మాతా పాహి జగన్మాతా పాహి. జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే హర శివ దుర్గే శివ దుర్గే శివ దుర్గే హర.
మనకి శ్రీ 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 పైడితల్లమ్మవారి దేవస్థానం చతుర్గుడి యందు వనంగుడి యందు కూడా ఈరోజు విశేషం ఏంటంటే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి. అంటే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి అంటే మనకి పూరిలో జగన్నాథ స్వామి వారికి, అలాగే విష్ణు దేవాలయంలోని ఇవాళ జ్యేష్ఠాభిషేకాలు. అంటే జ్యేష్ఠాభిషేకం అంటే స్వామిని వారి కింద దించి ఆ విగ్రహానికి అభిషేకం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఈరోజు దుర్గా సప్తశతి, సప్త అంటే 7, దుర్గా, ఆ యొక్క దుర్గా సప్త 700 శ్లోకాలతో మనకి ఒక్కొక్క అధ్యాయం చొప్పున 13 అధ్యాయాలు అమ్మవారికి. ఈ 13 అధ్యాయాలు కూడా 700 శ్లోకాలతో అమ్మవారి యొక్క చండీ హోమం చేసుకున్నట్టయితే వారికి ఆదిత్యాది నవగ్రహ దోషాలు, అలాగే వివాహం తాలూకా కుజ దోషాలు, అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లో గురుడు కుజుడు దోషాలు అన్ని శ్లోక సంతానానికి సంతాన యోగం కలుగుతుంది అని చెప్పి ఓ ప్రగీత. ఈ జ్యేష్ఠ పౌర్ణమి నాడు విశేషంగా చండీ హోమం అయితే ఎక్కడైతే జరుగుతుందో సకల లక్ష్మీ ప్రాప్తి, సకల కార్యక్రమాలు సిద్ధిస్తాయని చెప్పి ఓ ప్రగీతి. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
చండీ పరాదేవతాయుధం మమ అనేది నారాయణ గారు చిన్న సమాధులు వేయాలి కదా, చిన్న సమాధులు గారు తెచ్చుకోవాలి కదా. ఓ మైక్రో సార్ నారాయణ పిలు. చండీ పరాదేవతాయుధం మమ. అందరూ ఇచ్చారండి, ఇంకెవరైనా ఉన్నారా? సాయి గారు నమో దేవ్యై
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాజీ సతతం నమః. నమ ప్రవృత్యై భద్రాజీ నియత ప్రణతాస్మదా సాంగాయై సపరివారాజై సవాహనాజై సాయుధాజై సశక్తికాజై నాగవల్లీధరత్వజుతాం సకుంకుమ పుష్పాక్షతైరభ్యర్చితాం సఘృతం ఇమాం కపిత్తఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞీ కీ చండీ పరాదేవతకు జై దుర్గా మాతా కీ జై పైడిమాంబ. యథావృతం స్వాహ సూర్యేంద్రాన్యస్యాం అన్యేషాం చాధికారాం సస్వమేవాదిశ స్వాహ స్వర్గాం రామ సర్వే దేవ గుణభే విచరంతి సామర్థ్యాభీర్రాం స్వాహ ఏతద్వక్కథితం సర్వమురాభిచేతరం శరణమసన్నాం మమతస్వవిద్యాం స్వాహ ఈశానశం దేవానాం అమృతాం
అలా ఉండండి. ఓకే అండి, వచ్చేయండి.
స్వాహ. పాదాక్రాంత్యాభోగ్రీడలాక్రాంత్యాక్షమదాహర్వాపాలాధర్యాస్వాహ. శిశోర్భూతసహస్రసంతాప్యాప్య సంపాదోపృదయధన్యా దేవ్యాదృశాం స్వాహ. శస్త్రాగ్రేధాగ్రేరాజీ ప్రబ్రహ్మేజాసుదేనానే జుగ్రాఖ్యమాత్ర స్వాహ. యుధేతావ్రతాన్యేషు సంగమాంతహర్థానాం వేదేషు స్వాహ. అయుధదానాం స్వాహ. అయుధానాం ప్రదేశ స్వాహ.
దేవీ ఖడ్గప్రహారే స్వాహ. యేన ఏవ ప్రయచ్ఛేదాదేవీ స్వయమానాసుర స్వాహ. గోదాసురదేహే శత్రాన్యత్రాన్యశ్రీ సతిగృద్ధో ధుధరో దేవ్యావాహనగతి స్వాహ. విచారాసురదేవ్యేశ్వరేశ్వరాశ్వాసాంబుదయాంచమారణే స్వాహ. స్వాహ. కేచిన్ భూమభిన్నా సూర్యపక్షధిరంధ్రాన్ రోగేణ కృతంకేశ్వరాయ స్వాహ. శేనానుకారక ప్రాణాః విద్యాద్రాహ కేశాదుపావచిన్నాచిన్నగ్రీబాధావ్రే స్వాహ. శిరాశివద్రకేశామన్యమధ్యేవతాః విచరసంఘాసురభిర్వ్యామహ స్వాహ.
పుష్పవృష్టిముజోదేవి ఓం స్వాహ. శ్రీ జగదంబార్పణమస్తు. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాజై నిజతా ప్రణదాస్పదా సాంగాజై సపరివారాజై సవాహనాజై సాయుధాజై సశక్తిగాజై లక్ష్మీ వేదాంతాత్రి లక్ష్మీదేవ్యై నాగవల్లే తలత్వజుతాం సంపుష్పాక్షతైరభ్యర్చనాం ప్రకృతం ఇమాం నారికేల ఖండఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞి.
సేనాపతితో సహా మహిషాసురుని వధ చేయడం. దీంట్లో ఈ యొక్క తృతీయోధ్యాయంలో విశేషం ఏంటంటే దేవతలు తేనె తీసుకొస్తున్నారు. తేనె అమ్మ రాక్షసుల యుద్ధం తర్వాత చేద్దాం, కాసేపు విశ్రాంతి ఇద్దాం వారికని వెళ్ళి ఆ యొక్క తేనె తీసుకొస్తే ఆ తేనె స్వీకరణ చేయడం కోసం ఒక్క రెప్పపాటున కూర్చుందట. దాన్ని చూసినటువంటి రాక్షసులు ఎవరైతే మాతో యుద్ధం చేస్తున్నటువంటి ఒక స్త్రీ శక్తి ఏదైతే ఉందో ఆవిడ మాతో యుద్ధం చెయ్యలేక అదిగో పడిపోయింది అన్నారు. అప్పుడు అమ్మవారే స్వయంగా చెప్పిందట, గర్జ గర్జ క్షణం మూఢ మధు యావత్పిబామ్యహం మయా త్వయి హతైత్రైవ గర్జిష్యంత్యాశ దేవతాః అన్నట. అంటే మీకు ఎంత అదృష్టం అంటే మీరు మారడానికి నేను తేనె స్వీకరణ చేసే లోపు అమ్మా శరణం అంటే ఓకే, లేకపోతే రణము చేసి దేవతలకు విజయాన్ని అందిస్తాను, అప్పుడు దేవతలు గర్జిస్తారు అందట.
మరి ఎందుకు దేవతలకే అమ్మవారు విజయాన్ని అందించాలి అంటే సృష్టి అంతా కూడా ధర్మ మూలం మీదే ఉంటుంది. అంటే ఒక వ్యక్తి పుట్టిన దగ్గర నుంచి తన ధర్మాధర్మ న్యాయాన్యాయాల మీద మాత్రమే అతను వెళ్ళాలి. సరే, వెళ్ళాలి అనుకున్న కలియుగ ప్రభావం చేత ఉపకారం చేయకపోయినా అపకారం చేయకూడదు అధర్మం అంటే అని. మరి రాక్షసులు ఏం చేశారు? ఎన్నో తపస్సు చేసి పరమాత్మని మెప్పించడం అంటే ఎంత పెద్ద విషయం అది. అంటే వాళ్ళు ఎంతో ఘోర తపస్సు చేసి ఆ యొక్క వరమును పొందారు. ఆ వరమును పొందిన తర్వాత దాని సక్రమమైనటువంటి విధానంలో ఉపయోగించినట్టయితే వాడు అమృతత్వమయ్యాడు. కానీ ఏం జరిగింది? వాడు సృష్టిని వినాశనం చేయడానికి ఎవరైతే వరం ఇచ్చారో వాటి నెత్తి మీదే చెయ్యి పెట్టడానికి చేసేటువంటి ప్రక్రియను చేయడం చేత సృష్టి ధర్మాన్ని లోకాన్ని కాపాడుకుని శక్తి ఆవిర్భవించడం తథ్యం. అలా ఆవిర్భవించినటువంటి దేవతే చండీ పరాదేవత. ఆవిడ ఆ తేనె స్వీకరణ చేసి వారిని సంహారం చేసి దేవతలకు విజయాన్ని అందించింది. దేవతలే మనకి ఎందుకు ప్రధానం? ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, యముడు వీరందరూ ఎందుకు ప్రధానం అంటే మనకి పంచభూతములు అంటాం. ఇది భూలోకంలోనే ఉంటాయి. గాలి, నీరు, నిప్పు, వాయువు, ఆకాశం అన్నీ కూడా. అంటే ఈ లేక పంచభూతాల్లో ఏది లేకపోయినా మరొకటి అసాధ్యం. మరి వారంతా ఎవరు గాలి పీలుస్తున్నారంటే భగవంతుడే. మనలో ఉన్నటువంటి ఈ యొక్క ఆత్మ ఏదైతే ఉందో అది కూడా పరమాత్మే. దీన్ని జీవాత్మ అంటారు. అంటే మనం శరీరంతో ఉన్నాం కాబట్టి జీవాత్మ అంటారు. అది బయటికి వెళ్ళిపోతే పరమాత్మ అంటారు. అంచేత మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మ కూడా భగవంతుడే. మరి అలా ఉన్నప్పుడు ఈ యొక్క రాక్షసుల యొక్క సంహారం ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఎప్పుడైతే అధర్మమైనటువంటి పంచభూతాల్ని తమ ఆధీనం చేసుకుందామని ఎవరైతే చూస్తారో ఒక వాయు దిగ్బంధనం చేయడం అసాధ్యం చేస్తారంటాడు. అగ్ని నా దగ్గరే ఉండాలంటాడు. ఇలా ఈ విధమైనటువంటి ప్రోద్బలంతో ఆ దేవతల్ని ఈ యొక్క హవిస్సుని అంటే దేవతలకి బలం ఏ విధంగా వస్తుంది అంటే ఈ పంచభూతాలకి కూడా శక్తి ఎవరు ఇస్తారు? మనమే ఇవ్వాలి. ఏ విధంగా ఇవ్వాలి అంటే ఈ యజ్ఞము చేస్తే ఈ యజ్ఞములో ఆపాదించినటువంటి ఆద్యాన్ని అంటే గోఘృతాన్ని దేవానాం ఆద్యమాహారం అంటే ఏ దేవతకైతే మనం చేస్తామో ఆ యొక్క ఆద్యాన్ని మనం వేసినప్పుడు అది వాయుతత్వముతో వెళ్ళి ఆ యొక్క దేవతకు చేరుతుంది. అదేవిధంగా అగ్నితత్వం అక్కడ నడుస్తుంది, వాయువు అగ్నితత్వం. దాని తర్వాత వర్షమై అది జలతత్వం సంతరించుకుని మనకి మన యొక్క ప్రాణవాయువు ఇస్తుంది. అదేవిధంగా ఈ యొక్క హోమాలన్నింటినీ చేసేటువంటి వాటిని దేవతలకు అందించకుండా ఈ మధ్యలో ఉన్నటువంటి రాక్షసుడు చేరనివ్వకపోతే సృష్టి ప్రళయం వస్తుంది. అంచేత వీటన్నింటినీ కాపాడటానికి మళ్ళా అమ్మవారు వచ్చి వారి సంహారం చేసి దేవతలకు విజయాన్ని అందించి మళ్ళా సృష్టిని తిరగడం ప్రారంభం చేస్తుంది. అది తృతీయోధ్యాయంలో అమ్మవారు ఈ విధంగా. అదేవిధంగా మనం చాలా చెప్పుకుంటూ పోతే అమ్మవారు చేసినటువంటివి, అమ్మవారు మనకు చెప్పినటువంటివి చాలా విశేషములు ఉన్నాయి. అయితే ఈ రోజు విషయానికి వస్తే అమ్మవారి యొక్క దేవస్థానం శ్రీ పైడితల్లమ్మవారి వనంగుడి దేవస్థానం, అదేవిధంగా చంద్రగుడి కూడా ఈరోజు పౌర్ణమి సందర్భంగా, జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా చండీ హోమాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ పైడితల్లమ్మవారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి వారు, అదేవిధంగా ఉన్నటువంటి అందరూ అర్చకులు అందరూ కూడా దీన్ని నిర్వర్తించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో సుమారుగా 35 జంటలు ఈరోజు చండీ హోమం చేసుకుంటున్నారు వనంగుడిలో. ఈరోజు జ్యేష్ఠ పౌర్ణమి అంటే జ్యేష్ఠ అంటే లక్ష్మీదేవికి చెల్లు లాంటిది. ఆ జ్యేష్ఠాదేవి అంటే ఆ జ్యేష్ఠ మాసంలో వచ్చిన పౌర్ణమిని చేయడం చేత మన దగ్గర ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా పోయి, మలినమంతా కూడా పోయి, దుఃఖములన్నీ కూడా పోయి, జ్యేష్ఠం అంటే ప్రతిదీ కూడా మొట్టమొదటిగా మనకి దక్కేది జ్యేష్ఠం. ఆ జ్యేష్ఠంలో చేసినట్టు చండీ హోమం చేత విద్యార్థులకు విద్య ప్రథమ శ్రేణి పాస్ అవుతారు. అదేవిధంగా అనారోగ్యంతో ఉన్న వారికి అనారోగ్యం పోతుంది. అదే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఫస్ట్ ప్రిఫరెన్స్ వస్తుంది. అలాగా సంతానయోగం లేని వారికి సంతానయోగం కలుగుతుంది. అలాగే ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా మనం అమ్మవారికి దేవస్థానంలో అమ్మవారి చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటూ ఎవరికి సంబంధించినటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా భక్తులు ఈరోజు తప్పకుండా నెరవేరుతాయి అమ్మవారి అనుగ్రహం చేత. మంగళం భవతు. జై నమశ్చండికాళి, జై పైడిమాంబ. ఇప్పుడు మనం తృతీయోధ్యాయంలోకి వెళ్ళిపోతున్నాం. తృతీయోధ్యాయంలో అమ్మవారికి మనం సమర్పించేటువంటి తమలపాకులు మూడు తమలపాకులు, అలాగే విప్ప పువ్వుని అమ్మవారికి మనం సమర్పణ చేస్తాం. నక్షత్రం సందర్భంగా చేయడం జరుగుతుంది. విజయనగరంలో విజయాన్ని అందించేటువంటి దేవత అంటే విజయనగరమే కాదు, ఎవరైతే అమ్మవారి దేవాలయానికి వస్తారో అమ్మవారికి జయవారం అంటే మంగళవారం. జయం అంటే అర్థం ఏమిటంటే ప్రతిదీ ఏదైనా కూడా విజయాన్ని చెందిన, అందుకే విజయనగరం, విజయదుర్గ, దుర్గా స్వరూపిణి. అమ్మవారు ఎవరు? దుర్గాదేవి యొక్క శక్తితో ఆవిర్భవించినటువంటి దేవత. పైడితల్లమ్మ వారు అంటే ఎవరు కాదు, దుర్గాదేవి. దుర్గాదేవి ఎందుకైందంటే ఆ పైడితల్లమ్మ వారు దుర్గాదేవి ఆరాధన చేయడం చేత దుర్గాదేవి ఆవిడ రూపేణ, అంటే పేరు ఆవిడదే కానీ రూపం దుర్గాదేవి. అంచేతే ఆవిడకి అవి త్రిశూల, ఆవిడకి అవన్నీ కూడా సమర్పణ ఉంటాయి. అంచేత రేపు జ్యేష్ఠ అమ్మవారు పుట్టినటువంటి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం అంటే అమ్మవారు పైడితల్లమ్మ వారు పుట్టి ప్రతిష్ట అంటే అమ్మవారు తీసుకొచ్చి మొట్టమొదటిగా పెట్టింది ఇక్కడే. అంచేత దీన్ని మనం పుట్టినట్టుగా అందరూ భావిస్తుంటారు. అంచేత ఇక్కడ జ్యేష్ఠ నక్షత్రం మూలా నక్షత్రం అమ్మవారికి రేపు విశేషంగా మళ్ళా చండీ హోమం రేపు నిర్వహించడం జరుగుతుంది.
జ్యేష్ఠ మూలా నక్షత్రంలో చేసుకోవడం చేత సమస్త నక్షత్ర గ్రహ శాంతి కూడా పోతుంది. ఆదిత్యాది నవగ్రహ దోషంలో ఎవరైతే నక్షత్ర ప్రభావంలో చేస్తున్నాం కాబట్టి ఆ నక్షత్ర ప్రభావంతో ఉన్నటువంటి ఎవరైనా మూలా నక్షత్ర విధానంగా ఉన్నా లేకపోతే ఎవరికైనా ఏ నక్షత్ర శాంతులున్నా పోతాయి. అదేవిధంగా మూలా నక్షత్రాన్ని మనం చేసుకోవడం చేత చాలా విశేషమైనటువంటి ఫలితం మనకి ప్రతిసారి కూడా మనకి లభిస్తూ ఉంటుంది. చాలా మంది యొక్క మూలా నక్షత్ర హోమం చేసుకుని దేశ విదేశీయులు కూడా వెళ్ళి అక్కడి నుంచి కూడా యొక్క చండీ హోమాన్ని చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి భక్తులు రేపు జ్యేష్ఠ మూలా నక్షత్రాన్ని కూడా అమ్మవారి యొక్క చండీ హోమాన్ని భక్తులు చేసుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని భక్తులు పొందబోతున్నాం. జై పైడిమాంబ. స్వాహ సత్యధర్మ స్వాహ సింహావీర్యే మహిష సజమతో ఆతగామదారుఢశ్చామరస్త్రశాస్వాహ సోమశక్తి ముజాదివ్యాస్తామిగాతం అంగారపదంభోమపాదయా మాతృభాం స్వాహ భగ్నాం శక్తిని దృష్ట్వా క్రోధమతః శిక్షేమదా వర్షలంబానే సదా స్వాహ తతసింహసముత్పత్త్యాగతం భాద్రే స్వాహ బాహయుద్ధేన యుధేనోజ్జయస్వాహ స్వాహ విద్యమానో తస్తోస్మాన్ మా గాంధీగతో యుధాదే సమృద్ధ ప్రహారైర్దాని స్వాహ ఉదగ్రస్వాహ స్వాహ దేవిధానాపాదేశ్వరణయా మాసుజోగం బాష్కలం బాలేన బానే స్వాహ ప్రధానం స్వాహ ఉగ్రాసముగ్రవీర్యంజుధేర్మహారం త్రినేత్రాయ త్రిశిరజనప్రవేశ్వే స్వాహ బిడారస్యానాగాయ పాదయామాసవేశ్వరః తద్ధర్మగంజభోషలేత్యేవ స్వాహ ఏవం సంక్షేయమాణే స్వయంభీషారామాహేణ స్వరూపేణ త్రాదయామాసయాన స్వాహ కాంచదన పహారణ వృక్ష వేదాలాంగూర్దాదాం ధాన్యాలంగాభ్యాయ స్వాహ వేగేన కాంతురాక్షేమ స్వాహ వేగ భ్రమక్షణామేధ సంశితాలాంబులేన వాచాభ్యప్లాపయామాస స్వాహ ఖండం ఖండం స్వాహ ఇది క్రోధమాత్మాదావతం భాత్రం దృష్ట్వా సా చండికా కోపం తద్వధాగదా స్వాహ సాక్షిత్వాంతస్య వివాహం భాత్రం తద్యాజ్యమాహిషం ప్రభం సరుద్ధం మహాభేస్వీవరవీర్యమదో దశానాభ్యశిక్షేముడిగా స్వాహ సాతతా పితాంతేన చూర్ణధనుర్వైః యువాగముధురగా స్వాహ దేవధామధయావద్వాన్యమయా బహిరేద్రేవాకర్దిష్యంత్య దేవ స్వాహ ఓం ఋషిర్వాచ స్వాహ ఏవంతాసముత్పత్తి సారుఢ మహాబ్రహ్మదేనా క్రమే గంధేన శూలేన భార్య స్వాహ ఓం భగ్నామి వయోక్తాసమదేన తతస్వం రాక్రాంతస్యానుఘాతః అర్ధనిష్క్రాంతే వాసే దివ్యాత్ వీర్యణం స్వాహ అర్ధనిష్క్రాంతే వాసో విద్యమానో మహాసురామయా మహాసురాదేవ్యా త్రిత్వాని స్వాహ తతో హాహాత్మం సర్వం తేజసేన్యన్నాశత ప్రహర్షం చ ప్రతసుగాదే ఓం స్వాహ. వెనకాల ఉన్నవారు మీ యొక్క తమలపాకుల్ని తీసుకుని మీ మూడు తమలపాకుల్ని వెనకాల ఉన్నవారు వెళ్ళి వేసుకోండి. అమ్మవారికి తేనె స్వీకరణ చేశారా?
ఓం గర్జ గర్జ క్షణం మూఢమధయా వర్తివామ్యహం మయా త్వయ దైత్రీ వాగర్జిష్యంత్యాశు దేవతా స్వాహా. ఓం గర్జ గర్జ క్షణం మూఢమధయా వర్తివామ్యహం మయా త్వయ దైత్రీ వాగర్జిష్యంత్యాశు దేవతా స్వాహా. ఓం గర్జ గర్జ క్షణం మూఢమధయా వర్తివామ్యహం మయా త్వయ దైత్రీ వగర్జిష్యంత్యాశు దేవతా స్వాహా. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. భద్రాజై నిజతా ప్రణదాస్పదాం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై ఐం బీజష్ఠాత్రే శక్తి లక్ష్మీ దేవ్యై నాగవల్లే దళద్వయయుతాం సకుంకమ పుష్పాక్షతైః అభ్యర్చితాం సఘృతం ఇమాం మధుపుష్పం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞీ కీ చండీ పరాదేవతకు జై దుర్గా మాతా కీ జై. పైడిమాంబ. అష్టదిక్పాలులు 8 అంటాం కదా, వాళ్ళందరూ కూడా అందరూ కలిసి వెళ్ళి ఏమిటి మేము ఇలా ఓడిపోయాం, నేను అశక్తుణ్ణి అని శ్రీ ఈ ముగ్గురు నుంచి కూడా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా స్వరూపం నుంచి ఒక శక్తి ఉద్భవించి చేసి ఈ యొక్క రాక్షస సంహారం చేసి విజయాన్ని అందించిన తర్వాత ఈ యొక్క నాలుగో అధ్యాయంలో దానికి బదులుగా దేవతలందరూ కూడా అమ్మవారిని స్తుతిస్తూ పుష్పములతో అభిషేకం చేస్తున్నారట. అదే నాలుగో అధ్యాయం. ఈ యొక్క నాలుగో అధ్యాయంలో ఆ దేవతలందరూ కూడా అమ్మవారిని ఎంతో భక్తితో చక్రదయస్వరగణానిహిదేత వీర్యే తస్మిన్ దురాత్మని సురారి బలే చ దేవ్యా తాం తుష్టువ ప్రణతనం రజరోధరాం సా వాగ్భ్య ప్రహర్షపులకో వ్యవచారు దేహా అంటూ ఎంతో విశేషంగా అమ్మవారిని విజయాన్ని అందించినట్టుగా నాలుగో అధ్యాయంలో కీర్తిస్తుంటే ఈ నాలుగో అధ్యాయంలో చివరిలో పుష్పాభిషేకం చేసి అమ్మవారికి ఒక్క తమలపాకు సమర్పణ చేస్తారు. నమస్కారం చేసుకోండి. ఈ యొక్క
దేహ స్వాహ.
దేవ్యాయ తదవం జగదా శక్త్యా నిశ్శేష దేవగణ శక్తిమోహమధ్యా తామంబికామఖిల దేవ మహర్షిపూజ్యాం భక్త్యాం ప్రాస్తం స్వాహ. శివసిమదంగ్రోధ స్వాహ. యా శ్రీ స్వయం సుగుణాం భువనేశ్వరక్ష్మీ పాపాత్మనా.
హృదయా హృదయేశ బుద్ధి శ్రద్ధాసదాం కులజన బృహస్తినజ్జాతాంతాం తాస్తపరిపాలయదే విష్ణు స్వాహ. కిం వర్ణయామ తవరపమచిందిమేత్ కించాతి వీరసురక్షేకారి భూరి కించా హవ్యేష సర్వేష దేవ్య సర్వదేవగణాదికేశ స్వాహ. హేతు సమస్తగతాం త్రినామదోషేరిజ్ఞాతి హరిహరాది వృభ్యారాధనపాత్ర్యా కిరణవ్యాకృత హిమవాప్తస్మాద్యా స్వాహ. యస్యా సమస్త సర్దా సమదీర్ణనాతృతం ప్రయాత సకలే సంకేశ దేవీ స్వాహ. సవై పితృణస్యోత్తేహ దృద్ధార్యసే తమత ఏవ జనయథా స్వాహ. యా ముక్తిహేతరవజంతి మహావ్రతాత్మభ్యసే సునీతేంద్ర స్వాహ.
ఆ మల్లికార్జునుడి దగ్గరికి రావడంతో ఆడి పరిపాలిస్తుంటారు రాక్షసరాజ్యం. వారు ఎక్కడా ఉండలేక భూలోకానికి వచ్చారు. భూలోకంలో హిమాలయకృతాశ్రయా తామేవ సూర్యత అధికారం తథైకరం యుద్ధం చేసి ఓడిస్తే భ్రమణం కలుగుతుంది. దాని చేత అమ్మవారు దీంట్లో చెప్పారు, యాదేవి సర్వభూతేషు. ఆ భ్రమణం అంటే చూడండి, కొంతమందికి ఏదైనా దెబ్బ తగిలితే ఏం గుర్తుండవు, అసలు ఎలా జరిగిందో కూడా గుర్తుండవు. దాన్ని భ్రమణము అంటారు. భ్రాంతి. అమ్మవారు నన్ను దీవిస్తే నేను విజయాన్ని ఇస్తానని చెప్పింది కదా, మరి ఎందుకయ్యా మీరు దీవించలేదు అని చెప్పి దేవి ఎవరైనా నా దగ్గర రమ్మనంటే నేను తీసుకొస్తాను అని చెప్పి, సరే మీరు అలాగే అమ్మా అని చెప్పేసి అని ఆవిడ అంటే వారు ఎప్పుడు కూడా పొగనేస్తుంటాడు, పొగతో వస్తారనుకోండి, ఆ పొగ తప్ప ఇంకేముండదు. పొగ కట్టితే మనిషి ఉండదు. ఎందుకంటే ఆ ధూమ్రంలోకి వచ్చే ఈవిడ దగ్గరికి వచ్చేటప్పటికల్లా పొగ పనిచేయలేదు.